మీకు మాట చెప్పాలనుకుంటున్నానండి, ఇది నిజమా కాదా చెప్పండి. మనం ఎవరికైనా సరే అన్యాయం చేయాలనుకున్నా, లేకపోతే అది ఎలాంటి ద్రోహమైనా కానీ, మనం ఎదుటి వారికి గొయ్యి తీస్తున్నాం అనుకుంటాం, కానీ అది అడ్వాన్స్గా మనకు మనం ముందుగానే గొయ్యి తీసుకుంటున్నట్టు అర్థం. అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మీరు ఒకరికి సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి సంతోషాలని దోచుకోవద్దు, ఒకరి కుటుంబాన్ని నాశనం చేయొద్దు. ఎప్పుడు కూడా ఒకరి చెడు మాత్రం కోరుకోకూడదు. మీకు అదే మంచి పుణ్యం. మీకు ఎన్ని పూజలు చేసినా రాని పుణ్యం ఈ ఒక్క పని చేయడం వల్ల మీకు పుణ్యం అనేది వస్తుంది. మీరు ఎవరి జోలికి వెళ్ళకుండా మీ పని మీరు చూసుకుంటే చాలు, అదే పెద్ద పుణ్యం అండి. ఒకరికి అన్యాయం చేసే జీవితాలు ఏ విధంగా ముగుస్తున్నాయో చూస్తూనే ఉన్నాం కదా. జాగ్రత్తగా ఉండండి. ఎవరికి కూడా కలలో కానీ ఇలలో కానీ ఎలాంటి ద్రోహం చేయొద్దు. మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోండి. మీ కుటుంబాల్ని పాడు చేసుకునేదే కాకుండా ఎదుటి కుటుంబాలను కూడా పాడు చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి.